Hello friends, welcome to Bebakkavlogsకి. మరి మన టాపిక్ ఏంటంటే మాట్లాడడం ఒక కళ. ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలి, దాని గురించి తెలుసుకుందాం. ఇది చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అని లేదండి, అందరికీ మాటల్లోని అందరినీ ఆకట్టుకునేటట్టు ఆకర్షించేటట్టు మాట్లాడాలి కదా. అందుకు అందరికీ పనికొచ్చే వీడియో ఇది. చలో వీడియోలోకి welcome అండి. మాట అనేది ఒక శస్త్రం. అది ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎలా మాట్లాడాలో తెలిసిన వాళ్ళకి ఆ కళ ఉన్నట్టు అనమాట. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే, ఎలా మాట్లాడాలని కాదు, మాట్లాడడం కేవలం ఒక మాట సంహారం కాదండి. మాట్లాడడం ఒక కళ. ఈ కళ నేర్చుకున్నామండి ఎవరైనా మనల్ని ఆకర్షించగలుగుతారు, మనం ఎవరికన్నా ఆకర్షింపబడతాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే శ్రద్ధతో వినడం. అంటే ఎవరైనా మాట్లాడుతున్నారు అనుకోండి, ముందు మన శ్రద్ధతో వినడం అంటూ మొదలెట్టి శ్రద్ధగా విని వాళ్ళతోటి వాళ్ళ మాటలు అర్థం చేసుకొని వాళ్ళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ మొహం ఎలా ఉంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, ఇవన్నీ చూస్తూ మనం శ్రద్ధగా మాట్లాడి విన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం కూడా మాట్లాడడం అనే కళ మనకు వస్తుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే స్పష్టత. మనం ఏది మాట్లాడినా సూటిగా స్పష్టంగా అర్థమయ్యేటట్టు మాట్లాడాలి. కష్టమైన పదాలు వాడడం కానీ, ఏవో ఒక విషయం చెప్పడానికి చుట్టూ చుట్టూ తిప్పి కొంతమంది చిన్న విషయం చెప్పడానికి ఏవేవో చెప్పి అసలు విషయం చెప్పడానికి లాస్ట్ చెప్తారు. అలాంటి మాటల్ని ఎవరూ ఇష్టపడరు, అలాంటి వాళ్ళ మాటల్ని. కాబట్టి స్పష్టంగా క్లియర్గా చెప్పదలుచుకుంది ఏదో ఒక్క రెండు మూడు మాటలు వాక్యాల్లో చెప్పిస్తే అవతల వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడితే ఎంత సింపుల్గా ఎంత బాగా చెప్పారు వీడు, మనం బాగా చెప్తున్నారు, వీళ్ళ మాటలు విందాం అని మనకి అట్రాక్ట్ అవుతారు. మాట్లాడడానికి మళ్ళీ మన మాటలు వినడానికి ఇష్టపడతారు. మూడోది భావ ప్రకటన ఉండాలి. అంటే మనం మాట్లాడేటప్పుడు మన మొహంలో కానీ, మన బాడీ లాంగ్వేజ్లో కానీ, మనం మాట్లాడే మన గొంతుకులో కానీ, అంటే కఠినమైన మాటలు వచ్చినప్పుడు మన మొహం కొంచెం సీరియస్గా ఉంటుంది కదా. అలాగే నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు మనం కూడా నవ్వుతూను నవ్వే జోకులు అంటే నవ్వుతూ మాట్లాడే మంచి విషయాలు కూడా కొంతమంది చాలా సీరియస్గా మాట్లాడతారు. అలా కాదు, మన బాడీ లాంగ్వేజ్ని బట్టి కూడా అవతల వాళ్ళు మన మాటకి ఆకర్షితులు అవుతారు. మన భావ ప్రకటన ఎలా ఉంటుందని మన మొహంలోని, మన కళల్లోని, మనం మాట్లాడేటప్పుడు మన బాడీ లాంగ్వేజ్లోని భావ ప్రకటన ఉంటుంది. అది ఏ అంటే మాట్లాడేటప్పుడు ఏ సందర్భానికి తగ్గట్టుగా సందర్భానికి మార్చుకునేటట్టు నేర్చుకోవాలి. ఎప్పుడూ ఒకేలాగా సీరియస్ మొహం పెట్టి నవ్వు మంచి కబురును, లేదంటే మంచి కబురు చెడ్డ కబురు చెప్తున్నా కూడా నవ్వుతూ చెప్పడం, ఇది రెండూ కూడా చెడ్డ అలవాట్లు. భావ ప్రకటన మన మనసులోని మన మొహంలోని, అంటే మన మనసులో ముందు ఏర్పడింది కూడా ఆ భావం ఆటోమేటిక్గా మన మొహంలోని మన బాడీ లాంగ్వేజ్లో కూడా వస్తుంది. అది నేర్చుకోవాలి.
తర్వాతది ప్రాక్టీస్. నిజమేనండి, అన్నిటికీ ప్రాక్టీస్. ఏదైనా సాధన పనులు చదువు సమకూరు ధరలో అన్నట్టు అది ప్రాక్టీస్ ఉండాలి. ఎందుకు అంటేనండి, రోజు మనం మాట్లాడే మాటల్లో మన ఇంట్లో మన పని వాళ్ళతో మాట్లాడతాం, ఇంట్లో పిల్లలతో మాట్లాడతాం, భర్తతో మాట్లాడతాం, లేదా ఫ్రెండ్స్తో మాట్లాడతాం. ఆ మాట్లాడేటప్పుడు మనం ఈ మాట మాట్లాడుతున్నాం, మనం ఇలా మాట్లాడకూడదు, ఇలా నవ్వుతూ ఉండాలి, ఇలా సీరియస్గా పెట్టకూడదు, ఇలాంటివన్నీ ప్రాక్టీస్ చేసామనుకోండి, కొన్ని రోజులు చేస్తే ఆటోమేటిక్గా మనకు అన్నీ వచ్చేస్తాయి. ఎలాగ వద్దన్నా అవన్నీ ఆటోమేటిక్గా అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఆ ప్రాక్టీస్లో అంటే చెప్పాను కదా, మన మనసులో ముందు భావం ఏర్పరచుకోవాలి. మనం ఈ మంచి మనం మంచి మాటలు మాట్లాడుతున్నాం కదా, ఇలా మొహం పెట్టుకొని మాట్లాడాలి అనే భావన మనం ముందు మన మనసులో మనం ఒక నిర్ణయం తీసుకుంటే ఆటోమేటిక్గా మనం మాట్లాడే మాటలు కూడా అలా మన మొహంలోకి మన ముఖ కళలు మారితే మన బాడీ లాంగ్వేజ్ మారుతుంది, చక్కగా మాట్లాడగలుగుతాం, అవతల వాళ్ళకి ఆకర్షితులం అవుతాం. చెప్పాను కదా, మాట్లాడడం ఒక కళ, దాన్ని బాగా అభ్యసించాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి, బాగా నేర్చుకోవాలి. అంటే ఇదేదో పుస్తకాలు పట్టుకొని బట్టి బట్టి చదవడం కాదండి. మనం ఎప్పుడు ఎవరితో ఏ వ్యక్తితో మాట్లాడినప్పుడైనా మాట తీరును చక్కగా నెమ్మదిగాను మంచిగా మాట్లాడడం నేర్చుకోవాలి. కానీ ఒక్కొ ఒక్కోసారి అనుకుంటాం కదండి, ఎంత చెప్దాం అనుకున్నా కోపం ఆవేశం వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం మనం కంట్రోల్ చేసుకోవడం కష్టం. కానీ అక్కడ జరిగింది అంత కోపం రావాల్సిన సంఘటన అక్కడ లేదనుకోండి, చక్కగా మనం కూడాను ఆ కోపం ఆవేశాన్ని అదుపులో పెట్టుకొని చక్కగా మామూలుగా మాట్లాడడానికి ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ మాట భావన కానీ, మనం మాట్లాడే విధానం కానీ, మన బాడీ లాంగ్వేజ్ కానీ, లేదా మనం అవతల వాళ్ళని అట్రాక్ట్ అవ్వడానికి మంచిగా మాట్లాడుతూ కానీ, ఏ విషయమైనా కఠినంగా చెప్పిన దానికి స్మూత్గాను మెల్లిగాను మంచిగా మర్యాదగా చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది. కోపం అక్కడ వాళ్ళకి పనిష్మెంట్, వాళ్ళు తప్పు చేస్తున్నా కూడా మీరు నవ్వుతూ చొరకంటించండి, దానికి వేరేగా ఉంటుంది. అలా కాకుండాను మనం ఏంటంటే కోపంగా ఉన్నప్పుడు కోపంగా అరుస్తాము, లేదా శాంతంగా ఉన్నప్పుడు ఓ నెత్తినెక్కించుకుంటాము. రెండూ పనికిరావండి. ఎప్పుడూ కూడా ఏదైనా కోపంతో చెప్పాలన్నా కూడా శాంత స్వభావంతో చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా అవతల వాళ్ళు మారడానికి అవకాశాలు ఉంటాయి. మన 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 కోపం ఏమిటో వాళ్ళకి అర్థమవుతుంది. మన మాటల్లోని ఆకర్షణ కూడా వాళ్ళకి తెలుస్తుంది. అరే వీళ్ళు అంత తప్పు చేసినా వీళ్ళు ఇంత మెలిగానే చెప్పారే అనే ఆకర్షణ కూడా ఉండి వాళ్ళు మన మాటలకి అవతల వాళ్ళతోటి అట్రాక్ట్ అవుతాము. తర్వాత ఏంటంటే మాట్లాడడం అనేది ఎలాగ ఉంటుందంటేనండి, ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మాట్లాడుతున్నప్పుడు మనం మధ్యలో వెళ్ళిపోయి గబగబా మాట్లాడడం కాకుండా అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు, అవతల ఇంకొకళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళిద్దరూ దేని గురించి డిస్కస్ చేసుకుంటున్నారా లేదా దేని గురించి అయినా మాట్లాడుకుంటున్నారా, మధ్యలో మనం వెళ్ళామనుకోండి, మధ్యలో మనం మాట్లాడకూడదు. అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అప్పుడు వాళ్ళకి సమాధానం వాళ్ళు అడిగితే అందులో మనకు అవసరం ఉంటేనే మనం మాట్లాడాలి, అవసరం లేకపోతే మాట్లాడకూడదు. లేక అవసరం లేకుండా మాట్లాడామనుకోండి అవతల వాళ్ళు ఏమంటున్నారు, వీడు అన్నింటిలో దూరిపోతాడు, మధ్యలో వచ్చేసి ఏంటి వీడి మాటలు వీడును, లేదా అదో ఆడవాళ్ళైతే ఎవరినైనా వీళ్ళు అనవసరంగా మాట్లాడతారు, మన విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం కదా, వీళ్ళకి ఎందుకు ఈ విషయాలు అనే రకం వచ్చేస్తుంది అనుకోండి. ఇంకోసారి మీతో మాట్లాడడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు. అదే కనుక మనకు కూడా అవసరమైంది అనుకోండి, వాళ్ళు ఏమైనా తప్పు నిర్ణయం తీసుకున్నా మంచి నిర్ణయం తీసుకున్నా, సారీ అండి నేను చెప్పదలుచుకున్నాను, మీకు అభ్యంతరం అయితే చెప్తాను అని మాట్లాడాలి తప్ప పుసుక్కు మన మధ్యలో దూరిపోవడం, ఏదో మన నోటికొచ్చింది మాట్లాడేయడం, అక్కర్లేని ఉచిత సలహాలు ఇవ్వడం చాలామంది చేస్తూ ఉంటాము. అలా కాకుండాను మాట్లాడేటప్పుడు ముందు ఆలోచించాలి, ఇది మాట్లాడచ్చా, ఇది మాట్లాడకూడదా, మొహం ఇలా పెట్టి మాట్లాడాలా, అలా పెట్టి మాట్లాడాలా, కోపంగా మాట్లాడాలా, శాంతంగా మాట్లాడాలా. ఒక్కోసారి కొన్ని కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కఠినంగా మాట్లాడాలి తప్పదు. కానీ అస్తమానం అదే దీంట్లో వెళ్లకుండా ఒక్కోసారి మెల్లిగా శాంతంగా చెప్తూను చెప్తే అప్పుడు మనకి ఆ పని కూడా సక్సెస్ చేస్తారు వాళ్ళు, మనం కూడా అవతల వాళ్ళకి మన మాటలతో వాళ్ళు ఆకర్షితులు అవుతారు. లేదంటే మనతో మాట్లాడడానికి ఇష్టపడరు. అప్పుడు ఏమిటవుతుందండి, మనం ఒంటరితనం అయిపోతుంది, ఒంటరి జీవితం అయిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మాట్లాడడం అన్నది ఒక కళ. ఆ మాట్లాడడం ఆ మాట్లాడడం అనేది ఎలా మాట్లాడితే అవతల వాళ్ళు మన మన మాట వింటారు, మనకు ఆకర్షితులు అవుతారు, మనం అంటే ఇష్టపడతారు. ఇలా రకరకాలు ఉంటాయండి. ఇవన్నీ అవసరమా అని మీరు అనుకోవచ్చు, అన్నీ అవసరమేనండి. సమాజంలో బ బతుకుతున్నప్పుడు, సంఘంలో బతుకుతున్నప్పుడు, మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పది మందితో ఉన్నప్పుడు ఈ మాటే మనల్ని మంచి చేస్తుంది అండి. మాట బాగోలేదు అనుకోండి, మాట తీరు బాగోలేదు, వాడు ఎంతో మంచివాళ్ళు, వాళ్ళ మనసులో ఏమీ ఉండదు, కానీ వాళ్ళకి ఎంతో డబ్బు ఉంది, ఎంతో సహాయం చేస్తారు, లేకపోతే ఎంతో మంచి పనులు చేస్తారు, అన్నీ చేస్తారు. నోరు పెట్టుకుని పడిపోయారు అనుకోండి, మాట తీరు బాగోలేదు అనుకోండి, గట్టిగా అరవడం కానీ, సౌమ్యంగా మాట్లాడకుండా ఉండడం కానీ, లేకపోతే మొహంలో వాళ్ళు మాట్లాడే మాట మామూలుగానే ఉంటుంది, మంచిగా మాట్లాడతారు, మొహంలో చిరాగ్గా మొహం పెట్టడం కానీ ఉందనుకోండి, అవతల వాళ్ళకి మనం అట్రాక్ట్ అవ్వం. అంతేకాదు మన సంఘంలో ఒంటరిగా మిగిలిపోతాం, ఎవ్వరూ మన అసలు దగ్గరికి చేరనీయరు. మనం వస్తున్నాం అంటే దూరం పారిపోతారు, బాబాయ్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళన్నిటికీ తప్పులే, వాళ్ళ ఏం నోటితో ఎలా మాట్లాడడం, మొహంలో చిరునవ్వు ఉండదు, ఏముండదు అంటారు. కాబట్టి మాట్లాడేటప్పుడు చిరునవ్వు కూడా కంపల్సరిగా మన మొహంలో ఉండాలి. ఎప్పుడూ చిరునవ్వుతో ఉన్నాం అనుకోండి, ఎంతో మనకి మానసికంగా ముందు మనం ఏదైనా సంతోషాన్ని అయినా దేనైనా ముందు మన మనసులోని అన్వయించుకోవాలి. మనం మంచిగానే ఉన్నాం, మనం బాగున్నాం, నవ్వుతూ ఉన్నాం, ఎప్పుడూనూ చికాకు పడకూడదు. అంటే ఎప్పుడో కేసు ఏదో కొన్ని సందర్భాల్లో చికాకు పడమని కాదు, మ్యాక్సిమం చికాకు పడకుండా సంతోషంగా నవ్వుతూను. ఇప్పుడు తప్పులు అవతల వాళ్ళు చేస్తారు, మనం చేస్తాం. ఎంతసేపు అవతల వాళ్ళు తప్పులు ఎంచుకోవడం ఎంచుకుంటూ కూర్చోకుండా వాళ్ళని క్షమించి ఆ తప్పులతోటి వాళ్ళతోటి సంతోషంగా ఉండడం నేర్చుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన మాట తీరు బాగుంటుంది. మన మనసు బాగుంటే మన మాట తీరు బాగుంటుంది, మన మాట తీరు బాగుంటే మన మొహంలో బా కనిపించే భావాలు బాగుంటాయి, మన బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది.
చూసారా ఎన్ని మాట్లాడడం అనుకుంటాం, ఏదో మాట్లాడిస్తున్నాడు గలగలా మాట్లాడిస్తున్నాడుగా. ఒకవాళ్ళు కొంతమంది గలగలా మాట్లాడేస్తారు చక్కగా సముద్ర పాటలు. కొంతమంది చాలా మౌనంగా ఉండి ఒకటి ఒకటి చాలా మంచిగా మెల్లిగా ఎంతో మృదువుగాను చిన్న చిన్న మాట్లాడతారు. ఇలా మాటల్లో కూడా ఎన్నో రకాలు ఉంటాయండి. ఒకడు కోపంగా అరుస్తారు, ఒకడు శాంతంగా నవ్వు నవ్వుతూ మాట్లాడతారు. ఇలాగ ఇది ఏది మా అలవర్చుకుంటే మన నలుగురిలోకి అట్రాక్ట్ అవుతామో, ఆకర్షితులు అవుతామో, అది అలవర్చుకొని ముందు మన మనసులో ఆ భావాన్ని తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మొహంలోకి రావడానికి ప్రయత్నం చే రావడానికి ప్రయత్నం అవుతుంది. మా మొహంలోకి వచ్చిందనుకోండి మన బాడీ కూడా లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ కూడా బాగుంటుంది, అవతల వాళ్ళకి ఆకర్షితులు అవుతాం. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. మంచి మాటలోకి వెళ్దామా? ఇవాళ మంచి ఆలోచన అంటే ఏంటంటే, సంతోషం అంటే రెడీమేడ్గా దొరికేది కాదు. మన ఆలోచనలు, మనం చేసే పనులు, మన మాటలు బట్టి ఆ సంతోషం అన్నది మనకు వస్తుంది. అవతల వాళ్ళు ఇవ్వగలుగుతారు, మనం తీసుకోగలుగుతాం, మనం కూడా అవతల వాళ్ళకి ఆ సంతోషాన్ని పంచగలుగుతాం. ఇదండి ఇవాళ మన మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. Hello friends, welcome to Padma Nadiminti టైల్స్కి. ఇవాళ ఏమిటంటే మన టాపిక్